ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనుజని బిగ్ బాస్ హౌస్లో ఉన్న మెడికల్ రూమ్కి తరలించారని చెప్పాలి. తనుజ హౌస్లో ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. ఎందుకంటే తనుజకి హెవీ స్ట్రెస్ వల్లే ఇలా జరిగింది అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాట్లాడుకుంటున్నారు లైవ్లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనుజ ఎప్పుడైతే భరణి గారు వెళ్ళిపోయారో అప్పటి నుంచి మానసికంగా కొంత గురైందనే చెప్పాలి. ముఖ్యంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావు, అది ఇది టార్గెట్ చేయడం, ఇలా అవన్నీ కూడా మనసులో పెట్టేసుకుని ఇక మొత్తానికి తనుజ అయితే తన సహనాన్ని కోల్పోయి ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఫైనల్గా ఈ డిప్రెషన్ కాస్త తీవ్ర జ్వరంగా వచ్చింది తనుజకి. తనుజకి మొన్న సోమవారం నుంచి కూడా ఫుల్ ఫీవర్ అయినప్పటికీ కూడా టాస్కుల్లో కూడా ఎక్కడ తగ్గకుండా ఎలాగైనా సరే 100% ఎఫెక్ట్ పెట్టి గేమ్ ఆడాలి అని అనుకుంది. కానీ అనూహ్యంగా అలాగే ఆడినప్పటికీ చివరిగా ఏదైతే కెప్టెన్సీ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో తనుజ ఓడిపోయిందని మరి హెవీగా స్ట్రెస్ అయిపోయి మొత్తానికి కళ్ళు తిరిగి పడిపోయింది. దీంతో తనుజకి గాలి ఆడక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ తనుజని లేపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తనుజ లేవలేదు. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కేకలు వేయడం స్టార్ట్ చేశారు. బిగ్ బాస్ అర్జెంటుగా మెడికల్ రూమ్కి డాక్టర్ని పంపించండి, తనుజ కళ్ళు తిరిగి పడిపోయిందంటూ నానా రచ్చ చేయడంతో వెంటనే బిగ్ బాస్ కలగజేసుకొని తనుజని సాయం పట్టుకుని ఇమానియల్, అలాగే నిఖిల్, పవన్ కళ్యాణ్, అలాగే గౌరవ్ వీళ్ళ నలుగురు కూడా తనుజని మెడికల్ రూమ్లోకి తీసుకెళ్లారు. మరి మొత్తానికి పాపం తనుజ ఆరోగ్యం ఎలా ఉందనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఆయిషాకి కూడా ఒక విధంగా హెల్త్ బాగాలేదు. అయితే ఆయిషాని ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించేశారు. మరి తనుజ కూడా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి తనుజని కూడా పంపించేస్తారేమోనని అనుకుంటున్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్. నిజంగా తనుజ కనుక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోతే ఇంకా బిగ్ బాస్ ఎవరు చూడరు. అలాగే తనుజ అలా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్లకుండా త్వరగా తన హెల్త్ రికవరీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీరేమనుకుంటారని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.